ఉంది స్వామి, ఇది కొంత సైజు ఉండే, కాయ గట్టితనం ఉండే, అని చూసి దాన్ని డ్రాప్ చేసి దీన్నే ఈసారి పెట్టించింది.
ఉమ్. ఉమ్. పోయినసారి ఎన్ని శాంపిల్ ఎన్ని ఎన్ని వేలు ఎన్ని వేల మొక్కలు పెట్టావు? ఈసారి ఎంత పెట్టావు?
పోయిన సంవత్సరం ఒక పదహైదు ఇరవై వేలు పెట్టింటారు స్వామి.
ఈసారి ఎంత పొలం పెట్టావు?
ఈసారి ఆరు ఎకరాలు పెట్టినా సార్ మొత్తం.
మొత్తం ఆరు ఎకరాలు మొత్తము.
మొత్తం ఆరు ఎకరాలు, మొత్తం ఇరవై ప్యాకెట్లు తెప్పించి మొత్తం ఆరు ఎకరాలు ఇదే పెట్టేసి మొత్తం టూ జీరో ఫైవ్.
ఆ, మొత్తం టూ జీరో ఫైవ్ పెట్టావు. ఉమ్, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీకు?
ఇప్పుడు వర్షాకాలంలో కానీ మచ్చకి తట్టుకోగలిగింది అనేది వారం పడి పది దినాలు ఖచ్చితంగా.
ఎన్ని రోజులు వర్షం పడింది స్వామి?
పదకొండు
వారం పడితే ఇప్పటికి మీకు వేరే వెరైటీకి వెరైటీకి ఎట్లా ఉండేది వారం వర్షం పడింది?
ఇదే పక్కన తోటలు కానీ చూసాం, భారీ మచ్చలు.
ఉమ్, ఉమ్.
మన మన దానికి ఏమైతే రాలేదు సార్ మచ్చ. ఇప్పుడు దేవుని
సో దీనికి దీనికి అసలు ఒక్క కాయ కూడా మచ్చ అనేది, అంటే మచ్చ లేకుండా అనేది నేను దానికి దీనికి చాలా తేడా కనపడుతుంది నీకు.
తేడా ఉంది సార్.
సైజులు కూడా నీకు నీకు కాపులు చూడు ఎట్లున్నాయో.
సైజులు వస్తాయి సార్ ఇంకా కానీ కాపు ఉంది. ఇంకా వర్షానికి ఇంకా డ్రాప్ అయింది సార్ చాలా.
ఆ, ఆ.
ఈ వర్షమే లేకుంటే ఇంకా ఫుల్ కాపు ఉంది. వర్షం వచ్చి ఇంకా డ్రాప్ కొంచెం లైట్గా ఏడన్నా మచ్చ
ఇంత వర్షం పడ్డా కూడా కాపు అనేది పట్టుకునే కాడికి ఉంది. నీ నేత కాపు అనేది రాలిపోయింది తప్ప అది కూడా చూడు.
ఇది కానీ ఖర్చుకుంది స్వామి.